Hi friends, welcome to పల్లెటూరు రుచులు. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. ఏంటి వీడియోలో ఏవో ఆకులు చూపిస్తున్నాడు అనుకుంటున్నారా? ఏవో ఆకులు కాదండి, ఇవి సర్వరోగ నివారిణి అయిన munagaku. ఈ మునగాకులో ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. ముఖ్యంగా డయాబెటీస్ ఉన్నవాళ్ళు ఈ మునగాకును రెగ్యులర్గా తీసుకుంటే షుగర్ కంట్రోల్లో ఉంటుంది. అలాగే ఈ మునగాకులో పాలలో కంటే పదిహేడు రెట్ల కాల్షియం అధికంగా ఉంటుంది. ఇది పిల్లల ఎముకల బలానికి, వాళ్ళ ఎదుగుదలకి ఎంతో సహాయపడుతుంది. ఇలా చెప్పుకుంటూ పోతే ఒక రోజంతా సరిపోదండి. అన్ని హెల్త్ బెనిఫిట్స్ ఈ మునగాకులో ఉన్నాయి. మరి ఇన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్న మునగాకుతో కమ్మని మునగాకు కారపొడిని మా అమ్మగారు ఏ విధంగా ప్రిపేర్ చేస్తారో చూపించబోతున్నాను. ముందుగా చెట్టు నుండి కోసుకొచ్చిన తాజా మునగాకును ఒకటికి రెండు సార్లు నీళ్ళలో బాగా కడగండి. ఇలా కడగడం వలన మునగాకుకి ఏమైనా మలినాలు ఉంటే అవన్నీ తొలగిపోతాయి. ఇప్పుడు ఈ కడిగిన ఆకులని ముప్పై నిమిషాల పాటు తడి ఆరేంత వరకు పక్కన పెట్టుకోండి. పూర్తిగా తడి ఆరిపోయిన తర్వాత ఆకులని కాడలను సపరేట్ చేస్తూ ఆకులని ఒక బౌల్లోకి తీసుకోండి. ఇలా పూర్తిగా ఆకులను సపరేట్ చేయడం అయిపోయిన తర్వాత స్టవ్ వెలిగించి ఒక మందపాటి కడాయి తీసుకోండి. కడాయి వేడెక్కిన తర్వాత ముందుగా మనం తుంచి పెట్టుకున్న మునగాకుని అందులో వేసి ఆకుల్లోని పచ్చంతా పోయి క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించాలి. ఈ ప్రాసెస్ అంతా మీరు మంటని సిమ్లో ఉంచి మాత్రమే చేయాలి ఫ్రెండ్స్. ఆకులు వేగడానికి ఒక ఐదు నిమిషాల టైం పడుతుంది. ఆకులు వేగేంత వరకు వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా కలుపుతూ ఉండండి. ఇలా కలపడం వలన హీట్ అనేది సమానంగా డిస్ట్రిబ్యూట్ అవుతుంది. కలపకపోతే కింది ఆకులు మాడిపోయి పైన ఆకులు పచ్చిగానే ఉంటాయి. అందుకని కలుపుతూ వేయించండి. ఐదు నిమిషాల తర్వాత ఆకులన్నీ వేగిపోతాయి. ఇప్పుడు వీటిని వేరొక ప్లేట్లోకి తీసుకొని అదే కడాయిలో ఒక గుప్పెడన్ని కరివేపాకులు తీసుకొని వాటిని కూడా క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. కరివేపాకులు కూడా బాగా వేగి క్రిస్పీగా అయిన తర్వాత వాటిని కూడా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే కడాయిలో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ శనగపప్పు, అలాగే ఒక టేబుల్ స్పూన్ మినపపప్పు వేసి వేయించండి. ఇవి వేగుతున్న టైంలోనే ఎండుమిర్చిని ఇలా తుంచి వేసుకోండి. ఎండుమిర్చి మీరు తినే కారానికి తగ్గట్టుగా వేసుకోండి. ఎండుమిర్చి కూడా వేగిన తర్వాత ఇందులో ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, అలాగే ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, కొన్ని మెంతులు వేసి వాటిని కూడా వేయించుకోండి.
ఇవన్నీ వేగిన తర్వాత రెండు టేబుల్ స్పూన్ల నువ్వులు వేసి అవి కూడా వేగేంత వరకు వెయిట్ చేయండి. ఇవన్నీ వేగిన తర్వాత కొంచెం పసుపు, కొంచెం ఇంగువ వేసి ఒక్కసారి కలపండి. ఫైనల్గా కొంచెం చింతపండు, అలాగే ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బలు వేసి స్టవ్ ఆఫ్ చేయండి. ఇప్పుడు ఈ మిశ్రమంలో మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న మునగాకును, కరివేపాకును వేసి బాగా కలపండి. ఇదంతా కూడా చల్లారేంత వరకు పక్కన పెట్టి ఉంచండి. ఈ మిశ్రమం అంతా పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ బౌల్లోకి వేసుకొని ఇందులో రుచికి తగినంత ఉప్పును వేసి ఈ మిశ్రమాన్ని బరకగా మిక్సీ పట్టుకోండి. మెత్తటి పొడిలా మాత్రం చేయకండి ఫ్రెండ్స్, కొంచెం బరకగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా కొంచెం బరకగా ఉంటే బాగుంటుంది. ఇలా ప్రిపేర్ చేసుకున్న మునగాకు పొడిని ఎయిర్ టైట్ బాక్స్లో ప్రిజర్వ్ చేసుకుంటే రెండు మూడు నెలల వరకు తాజాగా ఉంటుంది. వేడి వేడి అన్నంలో ఈ మునగాకు పొడి వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని తింటే ఇంకా టేస్ట్ మాటల్లో చెప్పలేం. మా అమ్మగారు చేసిన ఈ మునగాకు కారప్పొడి రెసిపీ ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం పల్లెటూరు రుచులు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, thank you very much for watching this video.